మత సామరస్యత వర్ధిల్లాలి, తత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి మీ సహోదరులు జాషువా డానియల్ చేగూడి. హిందువులందరూ భారతదేశం విడిచి ఇతర దేశాలకి వెళ్ళిపోతున్నారు అని ప్రధాని మోదీ గారి మీద మూర్తి గారు షాకింగ్ కామెంట్స్ చేశారు. దేశభక్తులందరూ కూడా వినాలి. ఈ వీడియోని చేయడానికి ముఖ్య కారణం, నిజమైన భారతీయులు ఎలా ఉంటారో, భారతదేశానికి స్వాతంత్రము తెచ్చిన స్వతంత్ర పోరాట సమరయోధుల కష్టాన్ని గుర్తెరిగిన వారు హైందవంలో ఎలా ఉంటారో, వారి యొక్క తీరు తెన్నెలు, మాటలు, పద్ధతులు ఎంత ఉన్నతంగా ఉంటాయో అని చూపించటానికి. రెండు, ఈ దేశం నుండి క్రైస్తవులు, ముస్లిములు, ఇతర మతస్థులందరూ వెళ్ళిపోవాలి అని అలాంటి చట్టాలు తెస్తామని క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద, ఇతరమైన వర్గాల మీద దాడి చేస్తున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే మరో కొన్ని మతోన్మాద సంస్థలు చివరికి క్రైస్తవులకు, ముస్లింలకు, ఇతర మతస్థులకు, ఇతర దేశాల నుండి ఇక్కడికి వచ్చిన వారందరికీ వారికి అథెంటిక్గా పౌరసత్వాన్ని ఇవ్వటానికి బిల్లు కూడా తెచ్చింది. అంతేకాదు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ దేశంలో ఉన్న మేధావుల మేధస్సును అందిపుచ్చుకొని గొప్ప చదువులు చదివి వారి యొక్క మేధస్సును దేశానికి ఉపయోగపడకుండా ఇతర దేశాలకు అమ్ముకుంటున్న, ఇతర దేశాలకు వలస వెళ్ళిపోతున్న నిజమైన హైందవ సహోదరి సహోదరుల గురించి కూడా ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడారు. అంతేగాని ఈ వీడియోలో చూపించడం వల్ల ఉపయోగం ఏమిటి అని అనుకునే వాళ్ళు దయతో ఈ వీడియో చూడొద్దు. నా భారము, నా బాధ్యత ఒక ఎల్కేజీ, యూకేజీ మైండ్ మెచ్యూరిటీ లేని పిల్లలకు తెలియదు. కాబట్టి అలాంటి ఎల్కేజీ, యూకేజీ మైండ్ సెట్ కలిగిన పిల్లలు వెను వెంటనే నా ఛానల్ నుండి మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోలు చూడొద్దని కూడా తెలియజేస్తున్నాను. బాధ్యత కలిగిన భారతీయుడిగా, దేశ పౌరుడిగా, దేశ క్షేమాన్ని కోరుకునే వ్యక్తిగా నా దేశ ప్రజలకు, నా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న అన్ని మతాలు, కులాల వారికి నా వంతుగా గళమిప్పి వాస్తవాలు ఏమిటో చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను. ఒకసారి సినీ నటులు, నిజమైన హీరో are Narayanamurthy గారు ఏం మాట్లాడారో మనం విందాం.
ఒక సినీ వేదిక మీద, రజకార్ అనే సినీ వేదిక మీద అక్కడ ఒక వ్యక్తి వచ్చి, బీజేపీ ఎమ్మెల్యే వచ్చి ఇతర మతాలని వ్యతిరేకిస్తూ హైందవులను మాత్రమే హైలైట్ చేస్తూ మత కలహాలకు నాంది పలికే వేదికగా చివరికి ఆ సినిమా వేదికను కూడా పొల్యూట్ చేశాడు. ఇలాంటి సందర్భంలో ఆర్ నారాయణమూర్తి గారు కలుగు చేసుకుని స్ట్రాంగ్గా గట్టి దెబ్బిచ్చాడు.
ఇక్కడ మాట్లాడకండి ప్లీజ్. సారే జహాं సే అచ్చా అన్న మహమ్మద్ ఇక్బాల్ ఎవరు? ముస్లిం. ఆయన సారే జహాं సే అచ్చా హిందుస్థాన్ హమారా అన్నాడు, కానీ సారే జహాं సే అచ్చా పాకిస్తాన్ హమారా అన్నలా. That is Iqbal. Unite, unite.
విన్నారుగా, ఒరే మతోన్మాదులారా, దేశంలో ఉన్న నా ముస్లిం సహోదరుల మీద దాడి చేసి వారిని చంపుతూ నానా రకాలుగా చిత్రహింసలు పెడుతున్న మతోన్మాద మోకల్లారా, దేశద్రోహుల్లారా, ఆర్ నారాయణమూర్తి గారు ఒక బ్రాహ్మణ కులము నుండి పుట్టి సామాజిక స్పృహ కలిగిన, రాజ్యాంగ స్ఫూర్తి కలిగిన, దేశ సమ సమగ్రతను, దేశ గొప్పతనాన్ని ఆకాంక్షించే వ్యక్తిగా వారు చెబుతున్న మాట నిజమైన హైందవుల మాట అలా ఉంటుంది, నిజమైన భారతీయుని యొక్క స్వభావం అలా ఉంటుంది. సారే జహాసే అచ్చా అని హిందూ హమారా అన్నారు, కానీ ముస్లిం హమారా అని ఆ శ్లోకం, ఆ పద్యం రాసిన వ్యక్తి ముస్లిం అని చెప్పారు. ఇప్పుడైనా నిజమైన హైందవులు తెలుసుకోవాలి. ఇంకా ఏం మాట్లాడారో మనం విందాం.
జై హింద్ టైంలో సుభాష్ చంద్రబోస్ రెజిమెంట్ కి నాయకుడైన ఒక ముస్లిం సోదరుడు, మీరు నమ్మండి మిత్రులరా, పంతొమ్మిది వందల ఏడులో పిళ్ళై గారన్న కనుగొన్నాడు జై హింద్ అన్న పదం పెట్టాలని. పిళ్ళై స్వతంత్ర సంగ్రామ పోరాట యోధుడు. పంతొమ్మిది వందల నలభైలో బోస్ రెజిమెంట్ పేరు పెడితే బాగుంటుందని చెప్పిన జై హింద్ అంటే బాగుంటుందని చెప్పిన మహానుభావుడు ముస్లిం సోదరుడు. ఆయన జై హింద్ అనమాడు కానీ జై పాకిస్తాన్ అని మళ్ళా. అరే భాయ్, వాట్ షోయబ్ ఖాన్, మీరు నమ్ముతారా? తెలంగాణ సాయుధ పోవడానికి ముగ్గురు మూర్తులు డిసిషన్ తీసుకున్నారు యుద్ధం చేద్దామని. ఆ ముగ్గురు మూర్తులు ఎవరో తెలుసా? రావి నారాయణ రెడ్డి, ఆటో రామచంద్రారెడ్డి, third one is Makhdoom Mohiuddin. That is Muslims. Hindu Muslim bhai bhai.
Yes,
ఎవడైనా మతం పూజించుకోవచ్చండి, but don't be like fundamentalist. మత పిచ్చోడు మనం కావద్దు. We are secularist, we are secularist, we are Indians.
చూశారు కదండి, ఎవరి మతాన్ని వాళ్ళు పూజించుకోండి, గౌరవించుకోండి, ఒకరి మతాన్ని ఒకరు అని నిజమైన హిందువు ఎలా మాట్లాడుతున్నారో, నిజమైన హైందవుల స్వభావం ఎలా ఉంటుందో ఆర్ నారాయణ గారిని చూసి మనం నేర్చుకోవచ్చు.
మనమందరం భారతీయులు అని సెలవుతున్నారు. అంతేగాని మత పిచ్చితో, మతోన్మాదంతో ఒకరి మతాల మీద ఒకరు దాడి చేసుకొని మనుషుల్ని ఒకరు ఒకరు చంపుకోకూడదని సభాముఖంగా పబ్లిక్గా వేల మంది లక్షల మంది చూస్తుండగా ఆ నారాయణమూర్తి గారు మతోన్మాద స్టేట్మెంట్ని వాయించి నిజమైన ఇండియన్ అని నిరూపించుకునే వ్యాఖ్యలు చేశారు. ఇది వాస్తవికమైన నిజమైన హైందవుల స్వభావం.
భరత మాతకి జై, రైట్? ఏ మతంలో ఉన్నా సరే ఫండమెంటలిజం ఉండకూడదు. అందరినీ సాధారణంగా మనం పూజించుకోవాలి. అల్లా ఏం చెప్పాడు? బీభత్సాలు చేయమన్నాడు, ఆదుకోమన్నాడు. రాముడు ఏం చెప్పాడు? చంపమన్నాడు, ఆదుకోమన్నాడు. అరే, what is the religion? మతం
విన్నారు కదంట్రా మతోన్మాదులారా, జై శ్రీరామ్ అని హిందువుల మీద, ముస్లింల మీద, ఇతర మతస్థుల కులస్తుల మీద దాడి చేసి నరమేధాన్ని, మారణ హోమాన్ని సృష్టిస్తున్నారు కదరా. దేశాన్ని, దేశ పరువుని ప్రపంచ బజార్ ముందు ఈడ్చి తల దించుకునేలాగా చేస్తున్న దుర్మార్గులకు ఈ వీడియో ఒక చెంపపెట్టు లాంటిది. మరి జై శ్రీ శ్రీరామ్ అని ఎందుకు దాడి చేస్తున్నారు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ మతోన్మాదులందరూ, పీఠాధిపతులు, స్వామీజీలు, పూజారులు, అర్చకులు, బాబాలు, ఇంక ఎవరైనా సరే రాముడు గారి గొప్పతనం ఏమిటో వివరించండి, రామాయణం యొక్క గొప్పతనం ఏమిటో వివరించండి, మేము ఈ గ్రంథాల్లో ఉన్న గొప్పతనం ఏమిటో వివరించండి, మా అందరికీ మా ఇళ్ళకు కూడా వచ్చి తెలియజేయండి రా చేతగాని దద్దమ్మలారా. అది మీ గ్రంథం గురించి, మీరు నమ్మిన దేవుని గురించి చెప్పుకోలేని దుస్థితిలో, మీ గ్రంథాల గురించి, మీ చరిత్ర గురించి తెలియని దౌర్భాగ్య స్థితిలో మీరు ఉండి మా మీద దాడి చేస్తూ ఉంటే ఇలాంటి నిజమైన హైందవులు లేచి బుద్ధి చెప్తారని కూడా ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను.
ఏంటి? What is the meaning of Hinduism? What is Islamism? Muslimism? Ism అంటే మతం, మతం అంటే ఉద్దేశం. వాళ్ళు ఏం చెప్పారో ఆ ఉద్దేశం అందరం బాగుండాలని అలా కోరుకోవాలని. నమస్కారం తమ్ముళ్ళరా, ధన్యవాదాలు మీకు. Thanks a lot. మిత్రమా రెడ్డన్నా, ఈవేళ భారతదేశం నుంచి హిందువులందరూ వెళ్ళిపోతుంటే ఈవేళ బీజేపీ గవర్నమెంట్ రూల్ చేస్తున్న భారతదేశంలో హిందువులందరూ భారతదేశం వెళ్ళిపోతుంటే వచ్చే ఐదేళ్ళు కూడా మేమే రూల్ చేస్తాం నాలుగు వందల ఎంపీ సీట్తో అని నరేంద్ర మోడీ గారు అంట. That is very power, capability. ఇక్కడ ఎవరిని ఎవడు పంపేది లేదు, సాగనంపేది. This is the this is the land belong to each and every one. Hindu, Muslim, Christian, whatever it may be. విభిన్న జాతులతో విభిన్న మతాలతో కూడుకున్న భారతదేశం, that is Bharat Mata, this is Bharat. కాబట్టి దయించి మీరు any fundamentalist, maybe is Muslim, may is Christian or Hindu, any fundamentalist మనం ఖండించాల్సిందే, మత పిచ్చోళ్ళని ఖండించాల్సిందే. ఖండించకపోతే మనం మనం ఆత్మహత్యుకుంటున్నాం. మత పిచ్చొద్దు, మనం కూడా అంత తీవ్రవాదంగా ఆ యాంగిల్లో పోవద్దు. Hindu Muslim Bhai Bhai, all over India Bhai Bhai. Make it please, my humble request. రండి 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 రండి.
సైంటిఫిక్ ఇచ్చారు.
చూశారు కదండి, ఆర్ నారాయణమూర్తి గారు నిజమైన ఇండియన్, నిజమైన Indian, real Indian, true Indian అని నిరూపించుకున్నారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ భాయ్ భాయ్, మేరా భారత్ మహాన్ అని సగర్వంగా రొమ్ము విరుచుకొని చెప్పారు. ఇది నిజమైన హైందవుల యొక్క భావన, వారి మనస్తత్వం. అది నిజమైన వారి యొక్క హృదయాల్లో ఉన్న అంతరంగంలో ఉన్న వాస్తవికం. మరొక ఐదు సంవత్సరాలు మేము ఈ దేశాన్ని పరిపాలిస్తామని మోదీ గారు ఆయన యొక్క అనుచరులు చెబుతున్నారని, నాలుగు వందల ఎంపీ సీట్లు సాధిస్తాం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని మాట్లాడుతున్నారు. భారతదేశంలో పుట్టి పెరిగి భారతదేశం యొక్క జ్ఞానాన్ని నేర్చుకొని వారి యొక్క జ్ఞానాన్ని ఇక్కడ మన దేశానికి ఉపయోగపెట్టకుండా ఇతర దేశాలకి వలస వెళ్ళిపోయి అక్కడ అమ్ముకుంటున్నారు. వాళ్ళని చూడమని చెంపపెట్టు లాంటి మాటలు మాట్లాడారు ఆర్ నారాయణమూర్తి గారు. ఇది ఒక కొత్త విషయం, ఇది ఒక అద్భుతమైన విషయం, కొత్త విషయం కూడా ఆర్ నారా నారాయణమూర్తి గారు మాట్లాడింది. నిజమే కదా, భారతదేశంలో పుట్టి పెరిగిన వారందరూ ఇక్కడే ఉంటున్నారు. కానీ ఇతర దేశాలకు వెళ్ళిపోతుంది ఎవరండి? ఎవరు? ఈ మత కలహాలు సృష్టించి మత విద్వేషాలు రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేసి వారు, వారి పిల్లలు, వారి కుటుంబాలు కదా. విఘ్నులైన భారతదేశ ప్రజలారా, ఇప్పుడైనా ఆలోచన చేయండి, కొంచెం జ్ఞానంతో ఆలోచన చేయండి, మనసు పెట్టి ఆలోచన చేయండి. నిజమైన హైందవులు ఎవరు కూడా మత విద్వేషాలు కోరుకోరు, మత విద్వేషాలు రెచ్చగొట్టడం ఇష్టపడరు. అలాంటి వారికి బుద్ధి చెప్పమని వారు కూడా కోరుకుంటారు. మరి నారాయణమూర్తి గారి మాటలు ఎంతో స్ఫూర్తినిచ్చే దేశానికి. బైబిల్ కూడా సెలవిస్తుంది. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదే వచనం, మతభేదములు కలిగించు మనుషునికి
Incoming voice call from Amma. Incoming voice call from Amma.
మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పిన మీదట వానిని విసర్జించుమని. అద్భుతంగా మతభేదాలు కలిగించే వారికి బహిరంగంగానే చంద్రకోళ్ళ లాంటి కొరడాల లాంటి మాటలతో, బాణం లాంటి మాటలతో గుచ్చారు. ఎవరైనా సరే మత పిచ్చోళ్ళు అవ్వద్దని చెప్తున్నాడు ఆయన. ఎవరి మతాలు వారి గొప్ప, ఎవరి మతంలో ఉన్న విశ్వాసం వారి గొప్ప, ఎవరి దేవుళ్ళు వారి గొప్ప. కాబట్టి ఎవరికి వారు వారి వారి పూజించుకునే వాటిని గౌరవించుకోవటం, ఇతరుల పట్ల సన్మాన దృక్పథం కలిగి ఉండటం అనేది వారి అభిప్రాయం. వాయించి పెట్టాడు అక్కడ బీజేపీ ఎమ్మెల్యేకి. దెబ్బకి ఏం చేశాడు తెలుసా ఆయన? చివరికి మేము ఇతర హిందువులు అక్కడికి వెళ్ళారని కాదు, ముస్లింలు క్రిస్టియన్స్ కూడా ఈ దేశంలో పుట్టిన వాళ్ళే, వాళ్ళు కూడా మన దేశస్తులే అని ఆ బహిరంగ వేదిక మీద పరువు పోయిన తర్వాత ఒప్పుకున్నాడు. చూడండి ఎంత విషబీజాలు నాటుతున్నారు, ఎంత విషాన్ని నాటుతున్నారు. దీన్ని బట్టి మనం అందరూ మేలుకోవాలి. ఎందుకంటే మతోన్మాదులు ఈ దేశంలో కొద్ది మందే ఉన్నారు. దేశవ్యాప్తంగా సుమారు నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉంటే అందులో తిప్పి తిప్పి చూస్తే ఒక ఇరవై లక్షల మంది ఈ మతోన్మాద బ్యాచ్ ఉంటుంది. ఇరవై లక్షలే. కానీ వీళ్ళు నిజమైన హైందవుల పేర్లు పెట్టుకొని ఆ మతాన్ని అడ్డం పెట్టుకొని దుర్మార్గాలకి తెరలేపుతున్నారు. కానీ నిజమైన హైందవులు ఎవరు కూడా ఇలా మతోన్మాదుల్లాగా నీచులుగా వ్యవహరించరు. వాళ్ళు వారికి భా వారు భారతీయులని భావం ఉంటుంది, సెక్యులర్ భావం. ఈ దేశంలో సెక్యులర్ భావంతో ఉన్న హైందవులు ఇతర మతస్థులందరూ సుమారు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు, ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఉండబట్టే, నారాయణమూర్తి గారు లాంటి వ్యక్తులు ఉండబట్టే ఇప్పటికీ ఈ దేశంలో మనం అందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండటానికైనా అవకాశం దొరికింది. ఏమండి, మేము ఇది దీనిని హిందూ దేశం చేస్తా ఉన్నాడు. ఎవరికి ఉపయోగం హిందూ దేశం చేస్తే? నేను అడుగుతున్నాను ఈ మతోన్మాద పార్టీలని, మోదీ గారిని, మీకు నిజంగా హిందువుల మీద ప్రేమ ఉంటే, దీనిని హిందూ దేశం చేయాలనుకుంటే, హిందూ రాజ్యాంగం రాసి తేవాలనుకుంటే, అయ్యా ముందు ఈ భారతదేశంలో ఉన్న నిరుపేద హైందవులకు, ప్రతి హైందవ కుటుంబానికి, మధ్య తరగతి హైందవ కుటుంబాలకి ఇంటికి యాభై లక్షల రూపాయల చొప్పున ఇవ్వండి. మాకు క్రైస్తవులకి, ముస్లింలకు, ఇతర మతస్థులకి మాకు వద్దు కానీ వాళ్ళకి ఇవ్వండి. ఇచ్చి మీరు నిజమైన హిందువులను నిరూపించుకోండి. ప్రతి హిందువు కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వండి. ఇచ్చి మీరు నిజమైన హైందవులు పక్షాన ఉన్నారని నిరూపించుకోండి. ప్రతి హైందవ కుటుంబానికి ఒక ఐదు ఎకరాలు పొలం ఇవ్వండి. ఇచ్చి మీరు నిజమైన హైందవ వాదిని నిరూపించుకోండి. ప్రతి హైందవ కుటుంబంలో ఉన్న ఆడపిల్లలకు మీరే వివాహాలు చేయండి. వివాహాలు చేసి మీరు నిజమైన హైందవ వాదులను నిరూపించుకోండి. ప్రతి హైందవ కుటుంబంలో ఉండ ప్రతి ఒక్క వ్యక్తిని ప్రతి చోట మీ డబ్బుతో ఎలక్షన్స్లో నిలబెట్టి వాళ్ళని గెలిపించి మీరు నిజమైన హైందవ వాదులకు నిరూపించుకోండి. నిజమైన హైందవులకు ఉన్న అప్పులను మీరు తీర్చి నిజమైన హైందవ వాదులను అనిపించుకోండి. నిజమైన హైందవ వాదులు మీరైతే పేదరికంలో మధ్య తరగతిలో ఉన్న హైందవులకు హాస్పిటల్స్ కట్టించండి, ఎడ్యుకేషన్ డెవలప్ చేయండి. ఏమండి, ఇవేమి చేయకుండా కేవలం మతాన్ని అడ్డం పెట్టి ఆర్యులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, ఏమండి వైశ్యులు, ఈ నాలుగు జాతులు. అంటే వీళ్ళలో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉండారండి. నేను వాళ్ళ దాంట్లో వీళ్ళ వీళ్ళు మాత్రమే హిందూ అనే ట్యాగ్ అడ్డం పెట్టి దేశాన్ని పరిపాలించి నిజమైన హైందవుల్ని ఇంకా భేదవారుగానే ఉండేలాగా చేస్తున్నారు. మీరు ఆలోచన చేయాలి విజ్ఞులైన వాళ్ళ. నరేంద్ర మోదీ గారు మరొక మారు అధికారంలోకి వస్తే దేశము విచ్ఛిన్నం అయిపోతుంది, దేశము రెండుగా చీలిపోతుంది, దేశం అంతా అల్లకొల్లోలం అయ్యే ప్రమాదం వస్తుందని కూడా ఇందు మూలంగా నేను ముందుగా నేను హెచ్చరిక చేస్తున్నా, తెలియజేస్తున్నా. భారతీయులమైన మనందరం ఈసారి ఓటుని ఆచితూచి మనం ఆలోచన చేసి వేయాలి. పార్టీలు పిచ్చి, నాయకులు పిచ్చి పక్కన పెడదాం. బీజేపీతో ఎవరు పొత్తు పెట్టుకున్నా వాళ్ళకు మనం ఓట్లు వేయొద్దు, ఎవరైనా సరే, అది ఏ పార్టీ అయినా సరే. ఈ విషయం మీద మనం అందరం మేలుకొని ఉండాలని నేను కోరుకుంటూ, ప్రతి ఒక్క నిజమైన హైందవు సహోదరి సహోదరులు ఈ భావంతోనే ఉంటారు, ఈ భావనతోనే ఉంటారు. కానీ ఈ మతోన్మాదులే వాళ్ళని అడ్డం పెట్టుకొని చేస్తూ ఉంటారు. ఇలాంటి వారికి మనం బుద్ధి చెప్పాలి. నారాయణమూర్తి గారి లాగా మత కలహాలు సృష్టించి మత విద్వేషాలు రెచ్చగొట్టే భారతదేశ సమగ్రతను విచ్ఛిన్నం చేసే దౌర్భాగ్యులు ఎవరు నోరెత్తినా వారి నోటి మీద వాతలు వేసే విధంగా మనందరం ముందుకు పూనుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.